విజయనగరం జిల్లా ఎస్.పి ఏ.ఆర్ దామోదర్ బొబ్బిలి డివిజన్ లొ గల పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీల్లో మాస్ వార్నింగ్. ఆదివారం నాడు బొబ్బిలి డివిజన్ లో గల బాడంగి, తెర్లాం, రామభద్రపురం, బొబ్బిలి పోలీస్ స్టేషన్లో వార్షిక తనిఖీలు జిల్లా ఎస్.పి ఏ.ఆర్ దామోదర్ నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా స్థానిక సిబ్బందికి తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. ముఖ్యంగా గంజాయి మరియు మారక ద్రవ్యాలు అమ్మినా, కొనుగోలు చేసినా వారికి జీవితకాలపు శిక్ష తప్పదు అని హెచ్చరించారు. ప్రతి గ్రామంలో తెలియజేయాలని హెచ్చరించారు. మద్యం సేవించి వాహనం నడిపిన వారికి వాహనం సీజ్ చేసి జైలుకి పంపించడం తథ్యమని, అలాంటి వ్యక్తులని ఉపేక్షించేది లేదు అని మాస్ వార్నింగ్ ఇచ్చారు. చదువుకునే విద్యార్థినిల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన వారికి పోక్సో కేసు నమోదు చేస్తామని తెలియజేశారు. డిజిటల్ అరెస్టులు, సైబర్ నేరగాళ్లపై మోసాలపై అప్రమత్తంగా ఉండాలని, అలాంటి వారు ఎవరైనా తమకు ఫోన్లు చేసినట్టయితే వెంటనే పోలీసులకు తెలియజేయాలని ఆయన సూచించారు. ఈ తనిఖీల్లో Bobbili DSP Bhavyareddy, Bobbili rural CI K Narayanarao, Bobbili town CI K Satish Kumar, ఆయా స్టేషన్ స్థానిక ఎస్ఐలు పాల్గొన్నారు.
వచ్చిన ప్రజలతో ఏ విధంగా రాసేసి వినండి, మీకు ఈజీ అయిపోతుంది. వచ్చిన ప్రజలతో ఏ విధంగా మెలగాలి, ప్రజెంట్ మారిన పరిస్థితులకు అనుగుణంగా టెక్నాలజీని ఏ విధంగా వాడుకోవాలి, అలాగే ప్రజల సమస్యలను ఏ విధంగా తీర్చే దాంట్లో మనం ముందుండాలి, క్విక్ రియాక్షన్ ఉండాలి, ప్రాంప్ట్గా వాళ్ళ ఇష్యూస్ని మనం అడ్రస్ చేయాలి, ఉన్న లీగల్ పొజిషన్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇలా ఉంది కేసు, దీంట్లో ఇది జరుగుతుంది, మేము ఇది చేయగలుగుతాం చట్ట ప్రకారం అని చెప్పడం. అలాగే రౌడీ షీటర్స్, సస్పెక్ట్ దొంగలు, అలాగే పోక్సో కేసెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని ఏ విధంగా మానిటర్ చేయాలి, వాళ్ళ యాక్టివిటీస్ ఇంకా ఏమైనా చేస్తున్నారా, ఇంకా దొంగతనాలు చేస్తున్నారా, లేకపోతే రౌడీజం చేస్తున్నారా, ఇలాంటివి అబ్జర్వ్ చేయటం. అలాగే యూఐ కేసులు అంటే ఇన్వెస్టిగేషన్లో ఉంటాయి కేసెస్, అయితే తొందరగా కంప్లీట్ చేసి కోర్టులో ఛార్జ్ షీట్లు ఫైల్ చేస్తే కేసు ట్రయల్ నడుస్తుంది, అవి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే గాంజా మీద ప్రత్యేకంగా గాంజా మీద ఎక్కడ మండలంలో గాంజా తాగడం కానీ దాన్ని అమ్మడం కానీ ఎవరిని చేస్తుంటే పట్టుకొని వాళ్ళని చట్టం ముందు నిలబెట్టడం, అరెస్టులు చేయటం, యువతను కాపాడుకోవడం అనేది మెయిన్ ఉద్దేశం. అలాగే చిన్నపిల్లల మీద పోక్సో కేసెస్, చిన్నపిల్లల మీద సెక్సువల్ అసాల్ట్ చేస్తున్నారు, అవి వెరిఫై చేసి స్కూల్స్లో ఒక అవగాహన కార్యక్రమాలు చేయడం. అలాగే హెల్మెట్ వేసుకోవాలా, హెల్మెట్ వేసుకొని డ్రైవ్ చేయాలా, లేకపోతే వచ్చే ప్రమాదాలు ఏంటివి, ఆ ఫ్యామిలీ ఎలా సఫర్ అవుతుంది అనేది ప్రజలకు తెలియజేసి ఎన్ఫోర్స్మెంట్. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లో రిమాండ్ చేయటం, ఎవరన్నా తాగి బండి తోలి మాకు దొరికితే ఖచ్చితంగా వాళ్ళని జైలుకి పంపించేదానికే మేము ప్రయత్నిస్తాం, చేస్తాం కూడా. సో ఫైన్ కాదు ఈసారి నెక్స్ట్, ఎందుకంటే ఎవరో తాగి వాడు వేరే వాళ్ళ గుద్ది వేరే ఫ్యామిలీస్ సఫర్ అయ్యి వాళ్ళు రోడ్ల మీద పడటం, వీడు చేసిన తాగి తప్పుకి వాళ్ళు ఎవరో వేరే తెలియని అమాయకులు బలైపోవడం అనేది దారుణం. అందుకని ఈసారి తాగిన వాడిని జైలుకి పంపించి మరొకసారి ఆ తప్పులు చేయకుండా ఇది ఒక లెసన్ లాగా చేయాలనేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే సైబర్ క్రైమ్ ఇంపార్టెంట్, డిజిటల్ అరెస్టులు చేస్తున్నారు. అలాగే ఫోన్ హ్యాక్ చేసి డబ్బులు, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, ఒక 50,000 ఇవ్వండి అనేసి వాళ్ళ ఫోన్లు హ్యాక్ చేసి వేరే వాళ్ళకి మెసేజ్లు పెట్టడం ఇలాంటివి చేస్తున్నారు. ఇవన్నీ ఫాల్స్. సైబర్ డిజిటల్ అరెస్టులు అంటారు. అంటే మీ పిల్లలు లేదా మీ ఆధార్ కార్డు మిస్యూజ్ అయిందని, లేదంటే మీకు కొరియర్లో బాంబులు వచ్చాయని, లేదంటే మీ కొరియర్లో గాంజా ఉందని, మేము సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం, అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ నుంచి మాట్లాడుతున్నాం, మిమ్మల్ని అరెస్ట్ చేసేస్తాం, జాతీయ భద్రతా చట్టం నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద అని భయభ్రాంతులు చేసి వాళ్ళని ఎవరితో మాట్లాడనీయకుండా వాళ్ళ అకౌంట్లోంచి డబ్బులు వేసుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. ఇలాంటి ప్రజలకు నేను కోరుకునేది ఏంటంటే, ఎవరైనా సరే ఫోన్లు వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామంటే మీరు ఎవరిని నమ్మద్దు. మన పోలీసులు, ఈ జిల్లాలో పోలీసులు తప్ప బయట వాళ్ళు వచ్చే అవకాశం లేదు. ఎవరిని అరెస్టులు ఉంటే కూడా వాళ్ళు తప్పు చేస్తుంటే ఫిజికల్గా మీకు ఫోన్ చేసో లేదా మిమ్మల్ని వచ్చి పట్టుకెళ్తారు తప్ప డిజిటల్గా వాట్సాప్లో అరెస్ట్ చేయటం, ఆ పోలీస్ ఆఫీసర్ ఒక అతను ఒక జడ్జిలాగా ఒకరు వేషం వేసుకుని కూర్చుంటారు, వాట్సాప్లో కాగితం మీకు సుప్రీంకోర్టు అరెస్ట్ చేయమందని చెప్పి ఇలా చూపెడతారు. ఇదంతా ఫేక్, ఇదంతా చీటింగ్, ఇదంతా ఫ్రాడ్. ఎవరు కూడా ఈ యొక్క కాల్స్కి రెస్పాండ్ అవ్వద్దు, ఎవరు భయపడాల్సిన అవసరం కూడా లేదు. అందరికి అవేర్నెస్ చేయాలని చెప్పి మా కానిస్టేబుల్స్ని విలేజ్ల్లో కొన్ని గ్రూప్స్ ద్వారా టెక్నాలజీని వాడుకొని స్మార్ట్ పోలీసింగ్ చేసే దాంట్లో భాగంగా మనం ఈరోజు వీళ్ళందరికీ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది.